అంతా మన భారతదేశానికి ఒక పెద్ద అసెట్ ఇంతమంది యూత్ ఉండటం.
హ్మ్.
కానీ మా ఒకటే బాధ ఏంటంటే, ఆ యువత యొక్క శక్తి మొత్తం కూడా తప్పుడు దిశగా ప్రవహిస్తుంది.
హ్మ్.
అవునా కదా?
అవును.
ఇప్పుడు చూడండి, ఇంతమంది లక్షల మంది అట రోడ్డు పైకి వచ్చి చేస్తున్నారు సెలబ్రేషన్స్. అదే మీరు చూడండి ఒకసారి, మన భారతదేశానికి ఇలాంటి ఆపద, మన సనాతన ధర్మానికి ఇలాంటి ఆపద వచ్చినప్పుడు ఇంతే మంది వస్తారంట?
చెప్పలేము.
మీరేమంటారు? మాకైతే అనిపించట్లేదు.
హ్మ్.
ఎందుకంటే క్రికెట్ పైన ఉన్నంత మక్కువ మన దేశం పైన ఉన్న, మన దేశం మొన్న మన వార్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇంతే సానుభూతి, ఇన్ని లక్షల మంది రోడ్డు పైకి వచ్చి భారత్ మాతాకి జై అని అన్నారా?
హలో. హ్మ్. లేదు.
ఆ సనాతన ధర్మానికి రోజు ఒకళ్ళు వీడియోలు వేసి రాముడి పైన అంత ఏంటంటే ఇంత కూడా భయం లేకుండా టీవీ ఇంటర్వ్యూలలో కూర్చొని రాముడిని ఏకవచనంతో సంబోధిస్తూ కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ధైర్యంగా మాట్లాడి వెళ్ళిపోతున్న వాళ్ళు ఈ దేశ యువత స్పందిస్తున్నారు. కానీ ఎవరికో ఏదో అయిందంటే, ఏదో ఒక సినిమా హీరో ఏదో చేశాడట, ఏదో ఒక టీం గెలిచిందట, మనకి వాటికి వచ్చేవేం లేదండి. అయినా సరే ఇంతమంది తమ ప్రాణాల్ని కూడా పణంగా పెట్టి వెళ్ళి ఇది చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కేవలం యువత, యువతులు, స్త్రీలు, పిల్లలు. ఎందుకో తెలుసా అండి? ఇదే గొప్పది, ఇదే జీవిత పరమార్థం.
హ్మ్.
రోజు సాయంకాలంగానే ఆ టీవీ పెట్టడం, ఆ మ్యాచ్లు పెట్టడం, ఇంటిల్లిపాది కూర్చోటం, చూడటం, ఎవరు గెలుస్తారు, వీళ్ళు గెలుస్తారు, వాళ్ళు గెలుస్తారు, వీటే మాట్లాడుకోవటం మాట్లాడుకోవటం, అవే రీళ్ళు చూడటం.